హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మన శ్రావణ మాసం కాదండి, మనకు కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. ఈ స్టాక్ చూపిస్తాను. లైవ్లో ఉన్న వాళ్ళందరూ చూసి స్క్రీన్ మీద డబుల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఆషాఢానికి తెచ్చిన కొత్త స్టాక్ అయితే చూపిస్తేస్తున్నాను. హాయ్ అండి, hi hi. Daily wear saris అండి, పక్కా జార్జెట్ సిల్క్ శారీస్, చాలా అంటే చాలా బాగున్నాయి. హాయ్ అండి, హాయ్. ఈ శారీ చూడండి, సిల్క్ శారీ, జర్రీ వచ్చింది చూసారా, చాలా బాగుందండి.
చూడండి, రోల్ శారీస్ చాలా క్లాత్ చాలా మెత్తగా ఉంది. చూసారా? వీటిని ఒకటి చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుందండి. సన్న డిజైను, మందారం డిజైన్ అంటారండి ఇది. చూసారా? ఇదండి గ్రీన్ కలరు, ఇది పాచి గ్రీన్ అంటారు కదా, అదండి. చూసారా? దీనికి మెజంతా కలరు ఆపోజిట్ కలర్ వచ్చింది అంచుకి. బార్డర్ అయితే దీనికి బాగుందండి. ఇవన్నీ చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయండి క్లాత్, జార్జెట్ క్లాత్.